ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
ఫోన్ కొంచెం సైలెంట్, ఫోన్ తీసుకున్నా వెంకటేష్, సైలెంట్ చేశారు అని చెప్పు.
ఓకేనా?
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఉద్దేశం ఏంటంటే, మేము కార్మికులము, పోర్టులో డ్రైవర్లుగా, మారుతినందన్లో డ్రైవర్లుగా పనిచేస్తున్నాము. మొన్న 15వ తేదీ డ్రైవర్లు ఊరికనే స్టాండ్ బైలో ఊరికే వాదన వేసుకున్నారు. ఆ వాదనని సిఐటి వాళ్ళు ఏం చేశారంటే, పెద్ద ఇష్యూ చేసి అతన్ని తీసుకుపోయి హాస్పిటల్ చేర్చి, ఆల్రెడీ ఘర్షణ అయిన తర్వాత, ఘర్షణ ఏం లేదు, నెట్టుకున్నారు అంతే. నెట్టుకున్న విషయానికి వాళ్ళు నెట్టుకున్న తర్వాత 2 గంటల తర్వాత కూడా డ్యూటీ చేశాడు అతను. చేసిన తర్వాత మళ్ళీ అతన్ని వాళ్ళు వాళ్ళు ఫోన్లో కాంటాక్ట్ అయ్యి అతను అంబులెన్స్ తీసుకుపోయి మెడికేర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసి అతను గుండు పట్టేసిందని అది అని ఇదని రిపోర్ట్లు ఏం లేదు దీంట్లో. ఇప్పుడు మా పైన కేసులు పెట్టి ఉద్యోగాలను తీసేయాలనేసి ఆలోచిస్తున్నారు. ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ కొట్టు అట్ట నెట్టుకోవడం అది కామన్. అది దాన్ని మా ఉద్యోగాలు తీసేయాలనే ఉద్దేశంతో మాది చుట్టుపక్కల పోర్టుకి చుట్టుపక్కల వాళ్ళం, చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళం. మా పైన యూనియన్లో వాళ్ళు యూనియన్లో చేరలేదనేసి మా మీద కక్ష సాధింపు చేస్తూ ఈ విధంగా మా మీద గురి చేస్తున్నారు. దానికే వాళ్ళు ఈ విధంగా ఇష్యూ చేశారు సిఐటి వాళ్ళు. వాళ్ళే కాదు కార్మికులు, మేము కార్మికులమే. వాళ్ళు యూనియన్లో ఉంటే కార్మికులు, మేము బయట ఉంటే కార్మికులు కాదా? వారు సిఐటి వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ వాదనలు వేసుకున్నారు కదా, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. 307 కట్టాలంట మర్డర్ కేసులు. అంటే కేసు పెడితే కోర్టులో మమ్మల్ని పెట్టరు కదా, తీయేస్తారు. కేసు ఉంటే లోపల పెట్టుకోరు. మా జీవితాలనే ఇది చేసుకోవాలని చూస్తున్నారు.
ఎలాంటి లేనప్పుడు ఈరోజు కేవలం సిఐటి మేము ఒక్క బయటకు ఏం మాట్లాడట్లేదని మా మీద కక్షపూరితంగానే సిఐటి వాళ్ళు మా మీద పెట్టి కేసులు పెట్టి ఈ విధంగా చేసి ఇబ్బంది పాలు చేస్తున్నాం. కేవలం ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని, వేరే యాక్షన్ అయితే ఏం లేదు, ఎలాంటి దాడి అయితే జరగలేదు. కేవలం దాని మీద మేము సపోర్ట్గా లేవని చెప్పేసి ఈ విధంగా చేసింది. పోర్టు యజమానానికి దీనికి ఎలాంటి సంబంధం లేదని, గొడవకి పోర్టు యజమానికి అసలు ఎటువంటి సంబంధమే లేదు.